Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
అతను నాకు చాలా ఆప్తుడైన మిత్రుడు, నా స్నేహితుడు, అలాగే నా ఇంటి బంధువులు, తోబుట్టువులు, తల్లిదండ్రులు. నేను ఊహించలేదు, అనుకోకుండా వాళ్ళు గతించారు. ఎంత ప్రయత్నించినా వాళ్ళని మర్చిపోలేకపోతున్నాను. ఏమిటి ఈ జీవితం, ఏమిటి ఈ జనన మరణాలు అని చింతిస్తున్నావా? అతడు నావాడనుకుంటున్నావు, అందుకే నీకింత బాధ కలుగుతుంది. ఈ లోకంలో ఎవరికి ఎవరు తనవారు కాదు, పరాయివారు కాదు. అదంతా మనం పెంచుకున్న అనుబంధం. అసలు మరణమంటే ఏమిటో ఎప్పుడైనా ఆలోచించావా? మనకు జీవితంలో ముందు బాల్యం వస్తుంది, కొన్నాళ్లకు అది గడిచి యవ్వనం ప్రారంభమవుతుంది. నేను యువకుణ్ణి అనుకుంటుండగానే ముసలితనం వచ్చేస్తుంది. బాల్యం పోయిందని బాధపడుతున్నావా? లేదు కదా. అలాగే నీ ఆత్మ ఈ శరీరంలో కొన్నాళ్ళుండి ఇంకో శరీరంలో ప్రవేశిస్తుంది. అది ఎప్పటికీ శాశ్వతం కాదు. కొంతకాలం తర్వాత దాన్ని వదిలిపెడుతుంది. ఈ శరీరం నాది అనుకుంటాడు ప్రతి జీవుడు. అందుకే మరణమంటే భయం, చచ్చిపోయినాడంటే బాధ. మిత్రుడే వేరే ఊరు వెళ్ళాడంటే బాధపడతామా? ఇది అంతే. అయితే బాధపడకుండా ఉండాలంటే నీకు ఆ దృష్టి కావాలి. దాన్ని నీవు ప్రయత్నించు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.